యూజువల్గా చెప్పాలంటే ప్రెగ్నెంట్ ఫీమేల్స్ కానీ, పోస్ట్ డెలివరీ కానీ, ప్రొసీజర్స్ అయిన వాళ్ళకి కానీ, ఏ డాక్టర్ అయినా కానీ యాక్టివ్ మొబిలైజేషన్ చెప్తారు. అంటే ప్రొసీజర్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అట్లీస్ట్ వాళ్ళు లేచి వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళడం, వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకోవడానికి వాళ్ళను అంటే మనం ఉత్తేజితులను చేసి అది చేసే విధంగా చేయగలగాలి. అందుకే అలా చేయకపోతే ఏమవుతుందంటే సర్క్యులేషన్లో ఇబ్బందులు వచ్చి రక్తం గడ్డగట్టుకునే అవకాశం ఉంటుంది. మన ఓల్డ్ టైం సామెతలు ఇవన్నీ ఏంటి, ఒక ప్రొసీజర్ అయితే, ఒక ఆపరేషన్ అయితే ఖచ్చితంగా కంప్లీట్గా బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని అందరూ అనుకుంటారు. మనకు అడిగే ప్రశ్నలు కూడా ఏంటి, ఒక నీ సర్జరీ అయింది, దీని తర్వాత ఎన్ని వారాలు నేను కదలకుండా పడుకోవాలంటారు. కదలకుండా పడుకోమని ఎవరూ చెప్పరు. ఈవెన్ నీ సర్జరీ అయినా, హిప్ సర్జరీ అయినా, హిప్ రీప్లేస్మెంట్ సర్జరీస్ అయినా డాక్టర్స్ ఏం చెప్తారు, ఇమీడియట్గా పోస్ట్ సర్జరీ ఫిజియోథెరపీని సజెస్ట్ చేసి వాళ్ళని వాక్ చేయించడానికి అందరూ ప్రయత్నం చేస్తారు. కాకపోతే కొందరు పేషెంట్స్ పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ వల్ల కానీ, వాళ్ళ సున్నితత్వం వల్ల కానీ సరిగ్గా నడవని వాళ్ళలోనే ఈ యొక్క రక్తం గడ్డకట్టుకునే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో అలా ఉందనే ప్రొఫైలాక్టిక్ డోసేజ్లో కొంత మెడికేషన్ కూడా కొందరు పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే పోస్ట్ సర్జరీ లాంటి డీవీటీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుందనుకుంటామో ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఒక next three to four weeks అనేది ఈ యొక్క రక్తం పలచబడే టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ కూడా పెడుతుంటాం.